ఎన్టీఆర్ నాకు అన్న కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిందట బాలయ్య చిన్న కూతురు తేజస్విని. ఎన్టీఆర్ నాకు అన్న మాత్రమే కాదు, నాకు ఒక మెంటర్, అంటే గురువు లాంటి వ్యక్తి అంటూ చెప్తోంది తేజస్విని. సో బాలయ్య చిన్న కూతురు తేజస్విని చాలా యాక్టివ్గా ఉంటుంది. పెద్దమ్మాయి బ్రహ్మిణి కేవలం బిజినెస్ని, చంద్రబాబు వ్యవహారాల్ని, లోకేష్ గురించి చూసుకుంటే చిన్నమ్మాయి మాత్రం పొలిటికల్గా బాగానే కష్టపడుతోంది. తన భర్త శ్రీభరత్ని అయితే గతంలో ఒక మరి విజయవాడ నుంచి మరి గెలిపించడానికి ప్రయత్నించింది, కానీ ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి ఊపందుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఖాళీగా దొరికితే మరి తీరిక సమయంలో అయితే ఎన్టీఆర్తో వెళ్ళి కలవడం జరుగుతుందని, ఎన్టీఆర్ అన్న ఎంత సరదాగా ఉంటారో తెలిసిందే. మాకు సొంత అన్న లేరనేటువంటి బాధ మాకెప్పుడు కలగలేదు. సో ఎందుకంటే నాకు కానీ బ్రాహ్మణికి కానీ ఆయన ఒక గుడ్ మెంటర్, ప్రతి విషయాన్ని ఆయన గైడ్ చేస్తారు. ఎన్టీఆర్ డెసిషన్స్ చాలా ఫేర్ అండ్ స్ట్రైట్గా ఉంటాయి. ఆ డెసిషన్స్ని ఫాలో అయితే లైఫ్లో చాలా మంచిగా సక్సెస్ అవుతాం. సో దానికి మరి రీజనే ఎన్టీఆర్ యొక్క సక్సెస్. కాబట్టి నాకు కేవలం అన్నయ్య మాత్రమే కాదు, సో మా అందరికీ ఒక పెద్ద గైడ్ అండ్ గురువుతో సమానం అంటోంది బాలయ్య చిన్న కూతురు తేజస్విని. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ అంటే వాళ్ళందరికీ ఇంత అభిమానం అని తెలిసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉందని, త్వరలోనే వీటన్నిటికీ ఒక పరిష్కారం అయితే దక్కుతుందని, ఎన్టీఆర్ నందమూరి కుటుంబానికి మధ్య విభేదాలనేవి కేవలం అవాస్తవమని తేల్చాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ ఒక్క విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇంకా బాధపడుతూనే ఉన్నారు. అనవసరంగా ఎన్టీఆర్ని అందరూ అంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు?